నెక్స్ట్ డ్రెస్ అండి, మనకు వచ్చేసి త్రీ పీస్ సెట్ అనమాట. ఫుల్ డిమాండ్ వచ్చిన ఐటమ్ మనకి ఇది. త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది మనకి. ఇది వచ్చేసి బాందిని దుపట్టా అండ్ టాప్ మీద వచ్చేసి ఓవరాల్ వర్క్ అనేది వచ్చిందండి. సో ఈ విధంగా టాప్ మీద కంప్యూటర్ వర్క్ అనేది వచ్చేసింది. సో ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట, థ్రెడ్ వర్క్లో ఉంది. So straight cut top three piece set మనకి విత్ బాటమ్ పార్ట్తో కూడా వస్తుంది. బాటమ్కి కూడా మనకి వర్క్ అనేది ఇచ్చారు. కంప్లీట్గా మనకి ఈ విధంగా త్రీ పీస్ సెట్ అనేది వచ్చేస్తుంది. సాఫ్ట్ చందేరి ఫ్యాబ్రిక్లో ఉంటుందండి. ఫుల్ డిమాండ్ వచ్చిన ఐటమ్. డ్రెస్ కూడా మంచి డిమాండ్ అనేది వచ్చేసింది. మళ్ళీ రీస్టాక్ అయితే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. హలో అండి, నెక్స్ట్ ప్యాటర్న్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి డిజైనర్ ప్యాటర్న్ అనమాట. సో మనం మన దగ్గర న్యూ మోడల్ అయితే వచ్చేసింది, న్యూ క్యాట్లాగ్. సో మార్కెట్లో అయితే ఇంతవరకు లాంచ్ అవ్వలేదు. సో ఇది వచ్చేసి చందేరి పట్టు అయితే వస్తుంది. డ్రెస్ వచ్చేసి మనకి కలీ స్టైల్ స్టిచ్చింగ్ వస్తుంది, చందేరి పట్టు అనేది వస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో చాలా బాగుంటుంది అనమాట. ఇందులో ఎటువంటి ప్రింట్ లేదండి, కంప్లీట్ వాషబుల్, మొత్తం ఫ్యాబ్రిక్లో వచ్చేసింది. ఎటువంటి ప్రింట్ అనేది లేదు, కంప్లీట్ వాషబుల్ ఫ్యాబ్రిక్ అనమాట. సో మంచి పార్టీ వేర్ ఐటమ్, మీరు చూస్తుంటే అర్థమవుతుంది పార్టీ వేర్ ఐటమ్ అని. Party wear item long frock. మాల్లో అయితే వీటి ప్రైస్ చాలా హెవీగా ఉందండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి డిజైనర్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సో పార్టీ వేర్కి చాలా బాగా యూజ్ అవుతుంది. హలో అండి, నెక్స్ట్ క్యాట్లాగ్ నెక్స్ట్ క్యాట్లాగ్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. జార్జెట్ ఐటమ్ వచ్చేసింది మనకి. యోక్ పార్ట్ అనేది కంప్లీట్గా మనకి వర్క్ అనేది ఇచ్చారండి. సో గ్లాస్ బీడ్స్తోని, ఒరిజినల్ గ్లాస్ బీడ్స్తోని బయట అయితే చాలా హైలైట్గా కనిపిస్తుంది వర్క్ అయితే మనకి. సో నెక్ ప్యాటర్న్ మొత్తం చాలా హైలైట్ చేశారు. ఈ విధంగా నెక్ ప్యాటర్న్ హైలైట్ చేసి ప్లెయిన్ ఇవ్వడం వల్ల చాలా లుక్ వస్తుందండి టాప్కి. ఎవరికి వేసుకున్నా సరే చాలా బాగుంటుంది. ఈ టైప్ డిజైన్స్ అయితే చాలా హైలైట్ అవుతాయి మన దగ్గర ఎప్పుడు. సో చాలా సూపర్గా ఉంటుంది. ఎవరికైనా సింపుల్ అండ్ స్వీట్ లుక్ అనమాట. సో చాలా సూపర్గా ఉందండి. ప్యూర్ జార్జెట్లో వచ్చేసింది, హెవీ వర్క్ అనేది వచ్చేసింది. సో ఒరిజినల్ మిర్రర్తో వచ్చింది మనకి. పైన వర్క్ కూడా original mirror and glass beads అంతా మగ్గం వర్క్ స్టైల్లో వచ్చేసిందండి. సో వైన్ కలర్ అండ్ మీ అందరికి ఇష్టమైన కలర్ వైన్ కలర్లో అయితే తీసుకొచ్చేసాను. సో హ్యాండ్స్ కూడా మనకి three by fourth hands.
Next pattern అండి, టూ పీస్ సెట్, మంచి గ్లాసీ జార్జెటీ ఐటెంలో. సో టూ పీస్ సెట్ అనమాట. మనకి కింద వచ్చేసి మనకి ఈ విధంగా ఫ్రిల్ స్టైల్ అనేది ఉందండి with Nazmin dupatta.
And front yoke part కూడా మనకి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. సో సెమీ కాలర్ నెక్ వచ్చింది, వర్క్ వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. మంచి glossy georgette item with frill style, మంచి లాంగ్ ఫ్రాక్ అనేది వచ్చేసిందండి మనకి. కంప్లీట్గా మనకి ఈ విధంగా టూ పీస్ సెట్ అనమాట. సో కలర్ కూడా బయట చాలా బాగుందండి. మంచి లైట్ పింక్ షేడ్ అనమాట. లైట్ పింక్ విత్ బ్లూ కాంబినేషన్లో అయితే ఉంది. సో కలర్ వైజ్ కానీ డిజైన్ వైజ్ కానీ చాలా బాగుంది. బ్యాక్ కూడా మనకి హోల్ షేప్ అనేది ఇవ్వడం జరిగింది, నెక్ అనమాట.
సో ఈ విధంగా మనకి టూ పీస్ సెట్ అనేది వచ్చేసి ప్యాటర్న్ అండి.
నెక్స్ట్
నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్గా నడుస్తున్న ఐటమ్ అనమాట. సో ఇంత ఇంతకుముందు ఇందులో ఆలియా కట్ వచ్చేసింది. ఇప్పుడు న్యూ ప్యాటర్న్ యోక్ పార్ట్ అనేది మనకి డిఫరెంట్ స్టైల్లో అనేది వచ్చేసింది. చాలా సూపర్గా హైలైట్ అయిన మోడల్ అండి. ఇన్స్టాలో చూసి చాలామంది అడుగుతున్నారు మన దగ్గర ఇంకా రాలేదని. సో ఈ రోజు అయితే మన దగ్గర కూడా వచ్చేసింది. చాలా ఫాస్ట్గా అయితే ఆర్డర్ ప్లేస్ చేయండి. చాలా సూపర్గా ఉంది ఐటమ్. త్రీ పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి మనకి దుపట్టా ఉంటుంది, క్లాసీ జార్జెట్ ఐటమ్ అనమాట మొత్తం. అండ్ టాప్ విత్ బాటమ్ కూడా ఉంటుంది. టాప్ యోక్ పార్ట్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. సో సో కంప్లీట్ మనకి త్రీ పీస్ సెట్ అనమాట. చాలా సూపర్ ఐటమ్. కంప్లీట్గా three piece set, rough and tough wash use చేసే ఐటమ్ అనమాట. సో ఎన్నిసార్లు యూస్ చేసినా ఈ ఫ్యాబ్రిక్ అలాగే ఉంటుందండి. సో నేను పర్సనల్ యూస్కి తీసుకున్నాను కదా, సో అదైతే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సేమ్ ఫ్యాబ్రిక్లో డిజైన్ చేంజ్ చేసి చేయడం జరిగింది ఇప్పుడు. సో న్యూ డిజైన్ అనమాట. నెక్స్ట్ డ్రెస్ అండి, చాలా అంటే చాలా అదిరిపోయింది అనమాట.
నెక్స్ట్ ఇది.
వేసుకోగానే లుక్ అనేది ఆ విధంగా వచ్చేసింది. చాలా సూపర్గా ఉంది. మంచి long frock and party wear item. And ఈ డ్రెస్లో వచ్చేసి మనకి వర్క్ ఉందండి, సెల్ఫ్ వర్క్ అనేది ఉంది. చెమ్కీస్ కనిపిస్తున్నాయి కదా మీకు. సో ఇదంతా మనకి చెమ్కీలో వర్క్ అనేది వచ్చేసింది అనమాట. సో చాలా సూపర్గా ఉంది. అండ్ దీనికి వచ్చేసి బెల్ట్ కూడా రిమూవబుల్ బెల్ట్. ఆ బెల్ట్ కూడా ఒరిజినల్ మిర్రర్తో వచ్చేసింది. హ్యాండ్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. మంచి డిజైనర్ ప్యాటర్న్ అని అయితే చెప్పుకోవచ్చు. చాలా కాస్ట్లీ ఉందండి ఈ ఐటమ్, బయట మార్కెట్లో చాలా కాస్ట్లీ ఉంది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. అండ్ స్టాక్ కూడా కొంచెం లిమిటెడ్ వచ్చింది స్టాక్, సో దొరకలేదు మనకి. చాలా సూపర్గా ఉంది ఐటమ్ అయితే. రీస్టాక్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. సో మంచి ఐటమ్ అనమాట. సో లాంగ్ ఫ్రాక్ అయితే కలర్ కాంబినేషన్ వైజ్ అయితే అదిరిపోయిందండి. చాలా సూపర్గా ఉంది. వేసుకోగానే మంచి లుక్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా అదిరిపోయింది. క్యాట్లాగ్ అండి, చాలా super catalogue. Pure george pure georgette item with long frock అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి దీని కంప్లీట్ వర్క్ అనేది వచ్చేసిందండి హెవీగా. సో కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేసింది. సో బ్యాక్ సైడ్ కూడా వర్క్ అనేది ఉంటుంది దీనికి. ఫ్రంట్ మొత్తం మనకి కట్ వర్క్ స్టైల్లో వర్క్ అనేది ఇవ్వడం జరిగింది. సో మనకి ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ మంచి కట్ వర్క్ స్టైల్లో అయితే వచ్చేసిందండి. వర్క్ మొత్తం చాలా సూపర్గా ఉంది. అండ్ బ్యాక్, సో ఇది వచ్చేసి బ్యాక్ అండి. బ్యాక్ కూడా మంచి వర్క్ అనేది ఇవ్వడం జరిగింది ఈ విధంగా. సో మొత్తం కట్ వర్క్ స్టైల్లో వచ్చేసింది. అండ్ హ్యాండ్స్ అనేవి లోపడిస్తారు. అండ్ దీనికి వచ్చేసి జిప్ కూడా ప్రొవైడ్ చేశారండి. మనకి ఇది జిప్ కూడా ఉంటుంది. జిప్ జిప్ కూడా లాంగ్ జిప్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. కలర్ అండి, ఇది వచ్చేసి మనకి peacock blue colour, pure georgette ఫ్యాబ్రిక్లో ఫుల్ ఆఫ్ వర్క్లో ఉందన్నమాట. సో చాలా బాగున్నాయండి ఫ్రాక్స్ అయితే, చాలా సూపర్గా ఉన్నాయి. విత్ నెట్టెడ్ దుపట్టాతో వచ్చేసాయి.
నెక్స్ట్ కలర్ అండి, మస్టర్డ్ ఎల్లో కలర్. సో చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి లాంగ్ ఫ్రాక్స్ అయితే. ఇవి వచ్చేసి జార్జెట్లో వచ్చేసింది. Front and back work, computer work అనేది వచ్చేసింది కట్ వర్క్ స్టైల్లో. అండ్ నెట్టెడ్ దుపట్టా అనేది ప్రొవైడ్ చేశారు. కంప్లీట్ పార్టీ వేర్ ఐటమ్ అండి. మనకి ఇది వచ్చేసి కంప్లీట్ పార్టీ వేర్ అని చెప్పుకోవచ్చు.
మనకి ఇది వచ్చేసి వెస్ట్రన్ అవుట్ఫిట్ అండి. సో చాలా సూపర్గా ఉంది వెస్ట్రన్ అవుట్ఫిట్. క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది క్లాత్ అయితే మంచి క్లాత్ వచ్చేసింది. సో జార్జెట్లో కొంచెం డిఫరెంట్ ఉందన్నమాట. షైనీ ఉంది ఫ్యాబ్రిక్, జార్జెటే బట్ షైనీ ఉంది, చాలా సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్. సిల్వర్ జెరీ లైన్స్ వచ్చాయి. అండ్ దీనికి వచ్చేసి బ్యాక్ కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఫ్రంట్ వచ్చేసి మనకి స్ట్రక్చరబుల్ ఉంటుంది. సో వి షేప్ సైడ్ నెక్తో ఉందన్నమాట. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి three by fourth hands. Next outfit అండి. సో మంచి మరూన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. కంప్లీట్ వెస్ట్రన్ అవుట్ఫిట్ అండి. సో దీనికి వచ్చేసి మనకి బ్యాక్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో కలర్ కాంబినేషన్ వైజ్ కూడా చాలా బాగుంది. Complete western outfit. Western outfits మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్లో వస్తున్నాయి. సో చూసుకొని కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో complete georgette with digital print. And georgette అనేది ఇది షైనీగా ఉందండి, ఎందుకంటే సిల్వర్ సిల్వర్ లైన్స్ వచ్చాయి దీంట్లో. సో దానివల్ల మంచి షైనీ వచ్చింది. సో నెక్స్ట్ అండి peacock blue colour western frock, peacock బ్లూలో వచ్చేసింది, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్. నెక్స్ట్ అండి ప్యూర్ బ్లాక్ కలర్ అనమాట. వెస్ట్రన్ ఫ్రాక్, వెస్ట్రన్ అవుట్ఫిట్ చాలా అంటే చాలా రీజనబుల్ ఉందండి. క్లాత్ క్లాత్ అయితే చాలా సూపర్గా ఉంది. ప్రైస్ అండ్ క్లాత్ చాలా సూపర్గా ఉంది.